అందరికీ నమస్కారము. కళత్ర స్థానము గురించి తెలుసుకునే క్రమంలో ఈ వీడియో మూడవ భాగము. గతంలో కళత్ర స్థానాధిపతి ఎక్కడ ఉంటే మంచి జరుగుతుంది, ఏ విధంగా ఉంటుంది, మంచి చెడుల గురించి ప్రతి ఒక్కటి కూడా మీకు వివరంగా తెలియజేయడం జరిగినది. ఈ వీడియో ద్వారా కళత్ర స్థానాధిపతి లగ్నం మొదలు పన్నెండు భావములో కూడా ఎక్కడ ఉంటే ఎటువంటి ప్రయోజనము కలుగుతుంది, ఎటువంటి దుష్ఫలితం ఉంటుంది అనే విషయాలు కూడా పూర్తి స్థాయిలో తెలియజేయడం జరుగుతుంది. కళత్ర స్థానాధిపతి లగ్నంలో ఉంటే ఆ వధువరుల జీవితం ఎలా ఉంటుందో కూడా మనం తప్పకుండా చూడాలి. ఈ విధంగా చూడడం ద్వారా జాతకం యొక్క పొంతన కుదిరిందా లేదా అని కూడా కొంత నిర్ణయానికి రావచ్చు. ఇప్పుడు కళత్ర స్థానాధిపతి ఏ భావంలో ఉంటే, అనగా ఏ రాశిలో ఉంటే, అంటే మన లగ్నం మొదలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలా ఏ భావంలో ఉన్నాడు అనే విషయం మీద జాతకము కూడా మార్పు చేర్పులు ఉంటాయి. ముఖ్యంగా వివాహ పొంతనలో ఇవి చూడడం కారణం చేత అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి కూడా జాతక పొంతన వివరంగా కుదిరిందా లేదా అని కొంతమేరకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ విషయాలు తెలుసుకుందాము. కళత్ర స్థానాధిపతి లగ్నంలో ఉంటే అతని భార్య మంచి కుటుంబంలో జన్మించి ఉంటుంది. ఆమె అదృష్టాన్ని తీసుకొని వస్తుంది. అత్తమామలకు సహకారంగా ఉంటుంది. వరునికి ఎక్కువగా చక్కగా అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందంగా ఆకర్షణీయంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. భార్య భర్తల బంధం చక్కగా ఉంటుంది. కళత్ర స్థానాధిపతి రెండవ గృహంలో ఉన్నప్పుడు వధువు మంచి ధనిక కుటుంబానికి చెందిన వారై ఉంటుంది. ఆమెకు స్వయం సంపాదన యోగం కూడా ఉంటుంది. ఆ సంపాదన ఎక్కువగా కూడా ఉండవచ్చు. ఆమె తల్లి తండ్రుల నుండి నగదు ధన ధాన్యాలు కూడా ఎక్కువగా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇంటిలోకి వచ్చిన తర్వాత వరుడి కుటుంబానికి సంబంధించినటువంటి వారికి అనేక రకాలుగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. సప్తమాధిపతి మూడవ గృహంలో ఉంటే ఆ వధువు యొక్క కట్న కానుకలు, లాంఛనాలు వివాహ సమయంలో భర్తకు ధన సహకారం కలగజేస్తుంది. ధన ధాన్యాలు, వస్తు వాహనాది సౌకర్యాలు కలిగించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంసారంలో ధనం లోపం లేకుండా భర్తకు ఎంతో సహకారంగా ఉంటుంది. ఇక్కడ కట్న కానుకలు అంటే కేవలము వరుడు తీసుకునేటటువంటి కట్నం అనే కాదు, తాను తాను వచ్చేటటువంటి స్థితి ఆ ఇంటికి ఏకైక కూతురు అయి ఉండొచ్చు, ఆ యొక్క ఇంటిలో వారసురాలు కూడా అయి ఉండవచ్చు. ఆ కారణంగా ధనము సమృద్ధిగా కూడా ఉండి ఉండొచ్చు. ఈ విధంగా కూడా ఆలోచించాలి. మనము సప్తమాధిపతి ఏ భావంలో ఉంటే లేదా ఏ రాశిలో ఉంటే లేదా ఏ గృహంలో ఉంటే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అని చెప్పుకునే వీడియోలో తదుపరి మరికొన్ని విషయాలు తెలియజేస్తాను.